మెంబర్స్కి, గర్ల్స్, బాయ్స్, ఉమెన్ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఆ దేవుని సన్నిధిలో అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుతూ విన్నవించుకున్నాను. అదేవిధంగా మా పాప ఈ చర్చ్ పూర్ పీపుల్కి
నేను ఎప్పుడూ సంఘానికి వచ్చి మాట్లాడింది లేదు. అంటే ఎప్పుడూ నేను రాలేదు. నాకు సుజీ అంకుల్ చాలా క్లోజ్ కాబట్టి రామా పిలిచాడు అని చెప్పి డాడీ చెప్తే, సరే డాడీ తప్పకుండా వస్తాను అనే ఒక అభిమానంతోనే వచ్చాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంఘ మనుషులకి అందరికీ హ్యాపీ యానివర్సరీ. ఇప్పుడు దాకా అంటే ఈ సొసైటీ, ఇండియన్ సెక్యులర్ సొసైటీలో ఒక క్రిస్టియానిటీ నడపడం, ఒక సంఘాన్ని ఏర్పరిచి ఇలా మనుషుల్ని కలెక్ట్ కలెక్ట్ చేసి ఇలా ఒక మీటింగ్స్, ప్రేయర్ మీటింగ్స్ పెట్టడం అనేది చిన్న విషయం కాదు. ఇప్పుడున్న సొసైటీలో ఏది మాట్లాడినా ఆ దేవుడు ఏదో పెద్ద పూజ చేస్తాడు, ఆయనే ఆయనే పూజించాలా, అలా ఇలా మాట్లాడే సొసైటీలో నిజంగా ఒక దైవభక్తి ఎలా ఉంటది, ఒకవేళ మనం దేవుణ్ణి నమ్మితే వాళ్ళు ఆ దేవుడు మనకి ఎంత హెల్ప్ చేస్తాడు, అవన్నీ ఒక పాస్టర్గా సుజిత్ సుజిత్ కుమార్ అండ్ బెంజమిన్ అంకుల్ వాళ్ళందరూ మీ దగ్గరికి సువార్తని అందించడానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో, ఇప్పుడున్న సొసైటీలో ఎంత ఫేస్ చేస్తుంటారో మనం చూస్తుండొచ్చు, చూస్తున్నాం కూడా కళ్ళారా. సో అవన్నీ దాటుకొని ఇన్ నేను అనుకోలేదు ఇంట్లో బాగుంటది అనేసి. నేను ఎప్పుడు రాలేదు. I was surprised by seeing ఇంత బాగుందే, ఓ బాగా చేశారు అంటే ఇంత చేయడానికి ఎంత కష్టపడి ఉంటారో. సో వాళ్ళిద్దరికీ అండ్ ఇంకా వీళ్ళు మెయిన్గా ఉండి వెనకాల నుంచి నడిపించిన మీ అందరికీ thank you. And మీ మీ వరకు నేను చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి ఒక సొసైటీలో మీరందరూ వచ్చి మా దేవుడు మేం వినాలి అని ప్రతి ఆదివారం వచ్చి వింటూ వాగ్దానాలు తీసుకుంటూ ప్రేయర్స్ చేసుకుంటూ ఉన్నారంటే ఈ సొసైటీలో హ్యాట్స్ ఆఫ్. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో నేను ఇప్పుడు మాట్లాడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ చర్చ్ బిల్డ్ చేసేటప్పుడు, కట్టేటప్పుడు నేను రాలేదు. అండ్ డాడీ వాళ్ళని కూడా ఫౌండేషన్కి మనీ అడిగి ఉన్నారు. సో కొన్ని కారణాల వల్ల అప్పుడు మేము ఇవ్వలేకపోయాం. సో దానివల్ల ఈ యానివర్సరీకి మా తరపున చర్చ్కి మనీ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ మనీ పక్కన పెట్టేస్తే మీ భక్తి, నేను ఒకటే చెప్తాను, ఏ దేవుడినైనా నమ్మండి, మనస్ఫూర్తిగా నమ్మి మనస్ఫూర్తిగా ఆయనలో నిమగ్నం అవ్వండి. సగం సగంగా అవ్వద్దు. నేను ఏదైనా చెప్తున్నా, ఇప్పుడు నేను ఒక్క స్పెసిఫిక్ మనిషినైతే కాదు, నేను ఏ దేవ్ ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఈ దేవుడు మంచోడు ఆ దేవుడు మంచోడు అంటే ఒప్పుకుంటా, కానీ మీ దేవుడు చెడ్డోడు మా దేవుడు మంచోడు అంటే మాత్రం ఒప్పుకోను. నేను క్రిస్టియన్గా నేను ఒప్పుకుంటా, మీ మా దేవుడు మంచోడు ఇంకో దేవుడు కూడా మంచోడు అంటే ఒప్పుకుంటా. మీ దేవుడు చెడ్డోడు అంటే మాత్రం అస్సలు ఆగను, పీకేస్తా. అదే అలానే ఉండాలి. అండ్ నమ్మిన దానికి కట్టుబడి ఉండండి. అండ్ మీరు నమ్మిన దారిలోనే మంచిగా హ్యాపీగా హెల్తీగా గ్రో అవ్వండి. అండ్ మీ పిల్లల్ని కూడా అదే విధంగా పెంచి వాళ్ళని జాగ్రత్తగా ఇప్పుడున్న సొసైటీలో అలా బ్యాడ్గా అవ్వకుండా కాపాడుకొని, ఇప్పుడు దేవుడు ఒక గొర్రె బిడ్డని ఎలా అయితే కాపాడుకొని పెంచుకున్నాడో, ఎలా అయితే సువార్తని చెడ్డు చెడవ అంటే చెడుగా ఉన్న వాళ్ళకి అందించి మంచిగా మార్చాడో, అలా మీ పిల్లల్ని ఆ ఆ దారిలోకి వెళ్ళకుండా మంచి దారిలో నడిపించడానికి సహాయపడండి. యాజ్ అ పేరెంట్స్గా మీరు చేయాల్సింది అదే, దేవుడికి కావాల్సింది కూడా అదే, నమ్మి నమ్మించి వాళ్ళని మంచి దారిలోకి తీసుకొని రావడం. So praise the Lord. Thank you. ఇప్పుడు బెంజమిన్ అంకుల్ అండ్ ప్రీతి అక్క వస్తే మంచిది.
ప్రీతిగా మని చాలా చక్కగా మాట్లాడింది. మరి మంచి స్పీకర్, ఎంత స్పష్టంగా మాట్లాడుతుంది. నేను ఎప్పుడు అంత గమనించలేదు, కానీ ఒక తెలియని అంశాన్ని కూడా మంచిగా మాట్లాడింది. అలానే మన డాక్టర్ గారు కూడా ఒక మాట అన్నాడు, దేవుడు గొప్పవాడు, ఆయన నాలో ఉంటేనే ఇవన్నీ చేస్తున్నాను అంటే దేవుడికి మహిమ. డాక్టర్ గారు జనరల్ అక్కడ ఉదయగిరిలో డ్యూటీ చేసేటప్పుడు ఇటు పక్క ముప్పై మంది ఉండేవారు, సారీ కుడి వైపు ముప్పై మంది ఉండేవాళ్ళు, ఎడమ వైపు ముప్పై మంది ఉండేవాళ్ళు, మధ్యలో డాక్టర్ మాత్రమే ఉండేవాళ్ళు, ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ డాక్టర్ దగ్గర పోరు, మాకు మా డాక్టరే చూడాలి, మాసిలామణి సార్ గారే చూడాలని పట్టుబట్టేవాళ్ళు. అంటే హస్తవాసి అన్నాడు కదా, నిజమండి. చాలా మంది ఇప్పుడు కూడా నేను గమనిస్తున్నాను, ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరూ వస్తారు, ఏం బాధ అన్ని బాగున్నాయి, ఎందుకు వచ్చారంటే సార్ దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆయన హస్తవాసి మంచిదయ్యా చూపించుకుని పోతాం. మా దేవుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ అది, దేవుడు ఇచ్చినటువంటి వరము. సార్ గారు అలానే ప్రీతిగామని ఎవరికి కూడా సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడినందుకు నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి బెంజమిన్ అన్న గారు ఆ చిరు సన్మానం కార్యక్రమము డాక్టర్ గారికి చేస్తారు. మనందరం కూడా నిశ్శబ్దంగా ఉండి కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.